డియర్ ఫ్రెండ్స్, చూడండి జాగ్రత్తగా. ఈ ఫ్లవర్ అనేది, ఈ వర్క్ అనేది రెడీమేడ్లో దొరికిద్ది. ఫర్ ఎగ్జాంపుల్గా ఇవి ఉంటాయన్నమాట. ఇలాంటి ఏదైతే మీకు చిన్నపిల్లల క్లిప్లు ఉంటాయన్నమాట, ఈ మార్కెట్లో దొరుకుతాయి. మూడు వచ్చి 20 రూపాయలకి ఇస్తారు ఇవి. దీనికి ఈ ఫ్లవర్ అనేది ఉంటుంది, ఇలా ఫ్లవర్ అనేది ఉంటుంది. ఆ ఫ్లవరే తీసుకోవాలి. కానీ రాధికా గారు వైజాగ్ నుంచి, విశాఖపట్నం నుంచి ఆమె అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈమె ఈ వర్క్ అనేది రాదు కదా అన్నయ్య మగ్గం వర్క్లో, మీ ఒకసారి చూపించండి అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేయడం వల్ల ఈ వర్క్ అనేది చూపిస్తున్నాను. విషయం ఏంటంటే ఈ మగ్గం వర్క్లో ఈ వర్క్ లేదు, ఇది రెడీమేడ్లో దొరుకుతాయి. మీరు ఈ డిజైన్ చూసి ఏదో అసలు ఈ వర్క్ అనేది మనకి కుడతామో లేదో, ఈ మగ్గం వర్కేనా అని చెప్పి చాలామంది ప్రశ్నలు ఇంతకుముందు కూడా అడిగారు, వేరే వేరే డిఫరెన్స్ ఫోటోలు పెట్టి. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ సిచ్యువేషన్కి ఏదైతే ఉందో ఈ డిజైన్కి సమాధానంగా ఈ వీడియో అనమాట. అసలు ఈ వర్క్ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది పూర్తి వివరాలు మీకు చూపిస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ముందు ఏం చేయాలంటే ఈ ఫ్లవర్ అనేది ఏదైతే క్లిప్ ఉంది చూసారా, ఆ క్లిప్లో నుంచి తీసేయాలి. తీసేసి ఇలా ఓపెన్ చేసినప్పుడు కొంచెం ముక్క ఇరిగింది, పర్లా ఏమవుదు, ప్రాబ్లం ఏముండదు, కొంచెం లోపలికి కొంచెం ఇలా ఇదైనా కూడా. కానీ ఇక్కడ నుంచి ఒక విషయం ఏంటంటే, మెయిన్ టాపిక్ ఏంటంటే ఈ పువ్వు ముందు కుట్టాలి. కుట్టాలంటే మీరు చక్కగా 10 నంబర్ సూదిలో దారం అనేది, కాటన్ దారం అనేది 2 వరుసలు వేసుకోండి. వేసుకోగానే చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా నుంచోబెట్టండి. ముందు పెట్టంగానే దానికి ఏం చేయాలి తెలుసా, ఇక చివర అనేది ముడి వేస్తాను నేను, ఇది దారానికి, ఇది సూది అన్నమాట, మీకు కనిపిస్తుంది సూది అనేది. ఇలా అనేది తీసుకున్న తర్వాత దీని సెంటర్లో నుంచోబెట్టి ఇలా దీని లోపల నుంచి ముందు ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేయాలి. ఇలా ఇలా హోల్ అనేది ఇలా దింపాలి. దింపంగానే ఆ సూది అనేది లోపలికి వెళ్ళిద్ది. వెళ్ళంగానే ఇలా అనేది తీసేసి చక్కగా ఆ ముడి అనేది లోపల పట్టుకోవాలి. పట్టుకోగానే ఏం చేయాలి, మరొకటి అనేది ఈ పక్క అనేది తీయాలి. ఇక్కడ చూడండి, చూపిస్తున్నా, జాగ్రత్త చూడండి. ఇలా అనేది ఇంకోటి కింద నుంచి ఇలా సూదిలోంచి ఇలా తీయాలి. తీసిన తర్వాత తీయాలి. వేసుకుంటూ పోతే ఈ పువ్వు అనేది వేసుకుంటూ పోతే చక్కగా నుంచునిద్ది. నుంచోవాలంటే ఏం చేయాలి, కరెక్ట్గా మీరు హోల్ అనేది కింద నుంచి ఇలా చూసుకుని ఈ సూది అనేది దాంట్లోంచి ఇలా నీట్గా తీసుకోండి. తీసుకుని నీట్గా ఇలా లాగండి. లాగి టైట్ చేసుకుని కొంచెం సరి చేసుకుని నీట్గా ఇప్పుడు చూడండి, కొంచెం గమ్ అనేది కూడా కొంచెం లోపలికి ఇలా పెట్టండి, గమ్ అనేది కూడా చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏంటంటే నాకు జలుబు దగ్గు ఉండడం వల్ల మాటలో కొంచెం స్పష్టత ఉండకపోవచ్చు, దయచేసి ఆ విషయం అనేది గమనించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ముందే చెప్తున్నాను ఇలా మాట్లాడానని చెప్పి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఇవి ఫుల్ బీట్స్ అన్నమాట. చమ్కీ అనేది తీసుకున్నాను, తీసుకుని కుడుతున్నాను చూడండి. చూడండి, ఇవి ఫుల్ బీట్స్, సిల్వర్ గోల్డ్ చమ్కీలు అనేవి తీసుకున్నాను. ముందు అనేది స్టార్టింగ్ అనేది ఏంటంటే మీకు ఐడియా కోసం చెప్తున్నాను. ఈ వర్క్ అనేది మీరు జరదోసి అది వేసుకోవచ్చు, సేమ్ దానిలాగే వేసుకోవచ్చు. కానీ ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్ కాబట్టి మీకు తొందరగా అయిపోయే ఒక సిచ్యువేషన్, ఒక సొల్యూషన్ అనేది మీకు చెప్తాను.
చాలా తొందరగా అయిపోయే వర్క్ కాబట్టి ఈ ఒక ఐడియా అనేది మీకు చెప్దామని చెప్పి ఈ ఫుల్ బీడ్స్తో చేస్తున్నాను. మీరు కావాలంటే జర్దోసి యూజ్ చేయవచ్చు, కానీ ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్. ఎందుకంటే కనిపించడం కూడా బాగా కనిపిస్తుంది. అందుకని చెప్పి ఒక ఐడియా కోసం మీకు ఈ డిజైన్ అనేది, ఈ ఫుల్ బీడ్స్ అనేవి కుడుతున్నాను. జాగ్రత్తగా చూడండి మీరు. ఇలా అనేది చూసుకుని నీట్గా ఇక్కడ అనేది ఇలా ఇది సూది అనేది వదిలేస్తుండిద్ది. వదిలేస్తుంటే ఏం చేస్తారు, ఈ ముక్కు ఉంది చూసారా, ఈ ముక్కు అనేది కొంచెం వంచండి. ఇప్పుడు వంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడున్న ముక్కుకి వంచిన ముక్కుకి ఎలా ఉండిద్దో తేడా చూపిస్తాను చూడండి. చూసారా ఎలా వంచానో ముక్కు అనేది, కొంచెం నోరుతో వంచడం వల్ల ఇది దారం అనేది వదిలేయడం అనేది జరగదు. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా దగ్గర దగ్గరగా వేసుకుంటూ వెళ్ళిపోండి. అది జర్దోసి అయితే మీకు టైం టేకింగు, టెన్షన్ ఎక్కువ, అది వచ్చిద్దా రాదా అనేది ఒక ఫీలింగు, అది చాలా టైం తీసుకునేది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇది అలా కాదు my dear friends, మీరు ఎంత ఘాటుగా వేసుకుని వెళ్తే అంత తొందరగా ఈజీగా వర్క్ అయిపోయే వర్క్ ఇది. ఇలా అనేది నీట్గా మీరు ప్రతీది కూడా ఆ మూల దాకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఎలా ఉండిద్దో వర్క్ చూడండి. చూడండి, ఇప్పుడు ఏంటంటే మీరు చేయాల్సింది, ఇప్పుడు పెద్ద పెద్ద స్టోన్స్ అనేవి ఉంటాయి మీ దగ్గర, ఆ లావు లావుగా హైట్ హైట్గా ఆ స్టోన్స్ అనేవి ఇలా తీసుకుని నీట్గా ఇక్కడ దీని చుట్టూ ఒక బీడ్స్ కానీ పూసలు కానీ హైట్గా వచ్చే అన్నీ వేసేయండి. ఎందుకంటే ఇది కనిపించాలి, బాగా నీట్గా కనిపించాలంటే కంపల్సరీగా మీరు ఆ బీడ్స్ కానీ ఆ పూసలు కానీ ఏదైనా ఒక హైట్ వచ్చేయి, కొంచెం పెద్దవి ఉన్నా పర్లేదు, ప్రతిదీ కూడా నీట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళండి. వెళ్ళినప్పుడు దీంట్లోకి నీట్గా ముందు చూడండి, ఒక విషయం మీకు చెప్పాలి. ముందు ఫ్లవర్ అనేది కుట్టరు, అన్ని వర్కులు కుట్టిన తర్వాత ఒక రౌండ్ అనేది, అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఇలా ఒక రౌండ్ అనేది గీసుకుంటారు, ఇలా ఇలా రౌండ్ అనేది గీసుకుంటారు, దాంట్లో ఫ్లవర్ అంటించాలని చెప్పి ఐడియా పెడతారు. పెట్టిన తర్వాత మొత్తం వర్క్ చేసేసిన తర్వాత ఆ ఫ్లవర్ అనేది అక్కడ పెట్టి కుట్టేయడం కానీ గమ్ కానీ పెట్టి దాని మీద అలా పెట్టి కుట్టేస్తారనమాట. అప్పుడు ఈ వర్క్ అంతా వచ్చింది. మేము ఎలా చేసాం, రివర్స్లో చేస్తున్నాం, ఎందుకంటే మీకు తెలియాలి కదా వర్క్ అనేది ఇలా చేస్తారని చెప్పి. ఆ ఉద్దేశంతో నేను ముందు ఈ ఫ్లవర్ అనేది కుట్టిన తర్వాత వర్క్ చేస్తున్నాను. ఇది పద్ధతి కాదు. ఫస్ట్ మీరు ఏం చేయాలి, ఈ ఫ్లవర్ అనేది ఒక రౌండ్ అనేది ఇలా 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 సర్కిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అప్పుడు వెళ్ళి లాస్ట్లో ఈ ఫ్లవర్ అనేది ఫిక్స్ చేయాలన్నమాట. అది పద్ధతి. నేను ఏంటంటే మీకు తెలియాలి. చూసారా గమ్ కూడా ఉంది, గమ్ కూడా లోపల పెట్టా, కొంచెం అతుక్కుపోయిద్ది అని చెప్పి అలా అనేది చేసుకోవాలి. మీరు దయచేసి ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరైతే సీనియర్ వర్కర్స్ ఉంటారో వాళ్ళందరికీ తెలిసిద్ది ఈ విషయం అనేది. వాళ్ళు ఏంటంటే హేళన చేస్తారన్నమాట. ఏంటంటే ముందు ఫ్లవర్ కాకుండా ఫస్ట్ మెటీరియల్ కుట్టాల్సింది ఇలా చేస్తున్నాడు ఏంటి అని చెప్పి. అందుకని ఏంటంటే మీకు తెలియాలనే ఉద్దేశంతోనే స్టార్టింగ్లో అని ఆ సిచ్యువేషన్తోనే నేను ఈ వర్క్ అనేది మొదలుపెట్టాను.
హైటు హైటుగా వచ్చే స్టోన్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కంపల్సరీగా గజిబిజిగా గందరగోళంగా ఒక మ్యాంగో షేప్ కానీ, ఒక స్క్వేర్ షేప్ కానీ, ఒక త్రిఆకారం షేప్ కానీ దాంట్లో వేసి అక్కడక్కడ ఎక్కడెక్కడ ఫ్లవర్స్ వేయాలో అక్కడ రౌండ్గా కుట్టేసి రౌండ్ చేసి రెండు హ్యాండ్స్కి వేసుకుని అలా గజిబిజిగా మీరు కుట్టాలి. రెండు హ్యాండ్స్ కూడా ఒకేలా ఉంటాయి. అప్పుడు ఈ వర్క్ అనేది లగ్జరీ వర్క్, హై రేంజ్ వర్క్లోకి మీరు చక్కగా ఈ వర్క్ అనేది చేసుకుని ఈ లుక్ అనేది మీరు ఆస్వాదించవచ్చు. చాలా చాలా ఈజీగా మీకు ఈ వర్క్ అనేది చేసేయవచ్చు. ఏం లేదు, మెటీరియల్ ఎంత కచరా మెటీరియల్ ఉంటే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా అనేది ఏంటంటే మూడు మూడు చప్పున ఆకులు అనేవి రావాలి కంపల్సరీగా. ఆకులు అంటే లోడింగ్స్ అనేవి రావాలి. అది రెడీమేడ్గా ఏదో అంటించి వదిలేశారు, కానీ మనం మగ్గం వర్క్ అనేది చేయాలి. చేస్తేనే లుకింగ్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ముడి వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇలా మీరు ప్రతిదీ కూడా చక్కగా చూడండి. ఇలా అనేది ఇటు వేసిన తర్వాత ఇవి వైట్ పూసలు అనేవి ఈ ఆకుకి వేయంగానే లుక్ అనేది వచ్చేస్తుంది. ఇలా అనేది ముందు ఏం చేయండి అంటే ఒక షేప్ అనేది తిప్పేయండి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా స్టిచ్ అనేది వేసి ఒక ఆకులా తయారు చేసి దాని లోపలికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ బయటికి వచ్చేసి ఇక్కడ నుంచి ఒక దారం తీసి చూడండి ఇలా మూడు మూడు అనేవి లోడింగ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి. చుట్టూ చివర 3 వచ్చినా 4 వచ్చినా నీట్గా వచ్చేటట్లుగా ఆ లోడింగ్స్ అనేవి ఉండాలి ఖచ్చితంగా. ఈ 4 4 అనేవి లోడింగ్స్ వచ్చేస్తే అటు ఇటు అనేది చూడండి. ఇలా మళ్ళీ ఇలా రివర్స్ వచ్చేయండి, ముడి వేయవద్దు చివర్లో. ఇలా వచ్చేసి మళ్ళీ ఇంకోటి అనేది ఇక్కడ నుంచి తీసుకుని నీట్గా ఇప్పుడు చూడండి ఇలా అనేది వేసేయండి. పెద్దది పెద్దది వేసిన తర్వాత ఆ తర్వాత 4 4 చప్పున ఈ లోడింగ్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ నుంచి మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా వచ్చిందనేది. ఫైనల్గా తెలియాలంటే మీకు ఈ ఆకు అనేది కంప్లీట్ అవ్వాలి. ఆకు కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఇలా అనేది అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా నేను వైట్ ఎందుకు వేస్తున్నాను, ముత్యాలు అనేవి శారీలో మెయిన్ కలర్ ఉండిద్ది కదా, అది చూస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా శారీలో సిల్వర్ ఉంది, అందుకనే నేను వైట్ వేస్తున్నాను అనుకోండి. అలా మీరు చక్కగా శారీలో ఏదైతే మీకు కలర్ ఎక్కువ ఉందో అది ఆ పూసల రూపంలో కానీ బీడ్స్ రూపంలో కానీ చేయండి. చూడండి, ఇవి కూడా ఒక క్రాస్గా వెళ్ళాలి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఇలా కుట్టానా, ఇవి బీడ్స్ అనేవి ఫుల్ బీడ్స్ అనేవి తీసుకున్న తర్వాత ఇవి ఇలా నీట్గా ఇలా ఇలా వెళ్ళిపోండి. ఎందుకంటే ముడి వేయవద్దు ఎక్కడికక్కడ, తొందరగా అయ్యిద్ది వర్క్. ఇలా అనేవి చేసుకుంటూ రండి. జర్దోసి అయితే టైం పట్టిద్ది కాబట్టి మీకు ఈ షార్ట్ కట్ అనేది చూపించడం జరిగింది. ఈ షార్ట్ కట్ని మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చమ్కీ పూస పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత పెద్ద స్టోన్ అనేది తీసుకుని దాని లోపలికి తీసుకెళ్ళి నీట్గా స్టిచ్ అనేది వేసిన తర్వాత అక్కడ అనేది ముడి వేసేయవచ్చు. వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇప్పుడు అన్నీ అంటించే వ్యవహారం అనమాట. ఇప్పుడు వర్క్ అంతా అంటించాలి. ఇప్పుడు అంటించడం అనేది కంపల్సరీ. ఈ అంటించకపోతే ఇక్కడ చూడండి, ఒకటి ఇక్కడ పెట్టాను నేను ఇలా, అంటే ఇవి అంటించకపోతే వాల్యూ ఉండదు. ఈ వర్క్ అనేది గజీ బిజీగా అంటించాలి. ఇక్కడ మీకు ఒక మాన్యువల్గా ఎలా వేయాలనేది కూడా నేను చూపిస్తాను, మీరు చక్కగా ఆ విషయం కూడా చూడండి. ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఒక మిర్రర్, డైమండ్ మిర్రర్ తీసుకోండి, ఇలా అంటించేయండి లోపలికి, ఎక్సలెంట్గా ఉంటుంది. అది ఊడడం అనేది జరగదు. దాంతోపాటు కూడా ఇలా నీట్గా ఒక్కొక్క స్టోన్ అనేది దగ్గర దగ్గరగా అంటించేయండి. దీని మధ్యలో కూడా ఒకటి, దాంట్లో కూడా ఒకటి, ఇంకోటి దీంట్లో ఒకటి, దాంట్లో ఒకటి, అన్నీ అంటించేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, ఎందుకంటే ఈ గజిబిజి వర్క్లోనే మీకు ఆ లుక్ అనేది వచ్చేస్తుంది. ఇంకా ఎక్సలెంట్గా చేయవచ్చు my dear friends. కాకపోతే టైం టేకింగ్ అనేది అవుతుంది. మీరు ఎంత పెంచుకుంటూ వెళ్తే అంత అనేది వర్క్ అనేది చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా చక్కగా గజిబిజిగా ఒక్కొక్క స్టోన్ అనేది రకరకాల స్టోన్స్ అనేవి మీరు అంటించుకుంటూ పోతే ఆ వర్క్ అనేది ఎక్సలెంట్గా అవడానికి మెయిన్ ఏంటంటే గజిబిజిగా అంటించడమే దానికి కారణం అన్నమాట. ఇలా అనేది అంటించేయండి. అంటించేసిన తర్వాత ఆరిన తర్వాత ఎలా ఉండిద్ది అంటే వర్క్ అనేది మీరే చూస్తారు. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ యాప్లో యూట్యూబ్ ప్లస్ అని ఫోల్డర్లోకి వెళ్ళి చక్కగా ఈ వీడియో చూడండి. ఈ డిజైన్ ఎలా తయారు చేయాలి, అసలు ఏంటి, అన్ని ఐడియాస్ అనేవి ఉంటాయి అన్నమాట. చక్కగా మగ్గం వర్క్ అనేది 100% నేర్చుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. ఖచ్చితంగా మీరు 100% మగ్గం వర్క్ అనేది నేర్చుకునే గ్యారంటీ కోర్స్ కూడా ఉంది. చక్కగా మీరు ఈ నెంబర్కి కాల్ చేయండి, మేము పూర్తి వివరాలు కూడా మీకు తెలియపరుస్తాము. ఈ డిజైన్ అనేది ఏంటంటే రెడీమేడ్ ఫ్లవర్స్ అనేవి వస్తాయి మీకు మార్కెట్లో. ఈ విడిగా ఫ్లవర్స్ కావాలంటే 3 రూపీస్ చప్పున ఫ్లవర్స్ అనేవి హోల్సేల్లో దొరుకుతాయి అన్నమాట. చక్కగా తీసుకుని ఈ వర్క్ అనేది
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work ఇక్కడ చూడండి, maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.